రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తెలంగాణ ఫామ్ అయిన తర్వాత ఆ రోజు నుంచి సెన్సార్ అయిన సినిమాలు రెండు టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ సెకండ్ నుంచి సెన్సార్ అయిన సినిమాల్ని తీసుకోవడం జరిగింది సో అలాగే ఎవ్రీ ఇయర్ త్రీ ఫిలిమ్స్ బెస్ట్ ఫిలిం సెకండ్ బెస్ట్ థర్డ్ బెస్ట్ త్రీ ఫిలిమ్స్గా ఆ టెన్ ఇయర్స్కి సంబంధించి మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో ఈ జ్యూరీ ఫైనల్ చేసింది సో ఆ టెన్ ఇయర్స్ సినిమాలు ఏంటి అని ఇప్పుడు మురళీమోహన్ గారు అనౌన్స్ చేస్తారు అలాగే సిక్స్ స్పెషల్ అవార్డ్స్ ఇందాక ఎండి గారు చెప్పినట్టు నంది అవార్డ్స్లో ఉన్న నాలుగు నేమ్స్తో పాటు తెలంగాణకు సంబంధించి పైడి జయరాజు గారు అండ్ కాంతారావు గారి పేరు రెండు అవార్డ్స్ యాడ్ చేయడం జరిగింది సో ఈ ఇయర్ నుంచి సో ఈ ఆరు స్పెషల్ అవార్డ్స్ని కూడా ఇప్పుడు మురళీమోహన్ గారు మీకు అనౌన్స్ చేస్తారు టెన్ ఇయర్స్ ఎవ్రీ ఇయర్ త్రీ ఫిలిమ్స్ ప్లస్ సిక్స్ స్పెషల్ అవార్డ్స్ రెడీయా అందరికీ నమస్కారం అండి మిత్రులకి మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపరక నమస్కారాలు ఈరోజున ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండి ఈ బాధ్యత తీసుకున్నటువంటి దిల్ రాజు గారికి అలాగే ఎండి హరీష్ గారికి మా జ్యూరీ మెంబర్స్కి అందరికీ అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇటు తెలంగాణ రాష్ట్రం కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ఈ నంది అవార్డ్స్ కానీ ఇప్పుడు పెట్టిన గవర్ గద్దర్ అవార్డ్స్ అని పెట్టారు ఈ అవార్డ్స్ అప్పటి నుంచి ఎవటం మానేశారు అది ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఒక అవార్డు రావాలి ఆ అవార్డు అందుకోవాలి అది మన ఇంట్లో పెట్టుకోవాలి ఆ అవార్డుని అని చెప్పి అందరూ సంతోషపడతాం డబ్బుల గురించి కాదు ఇందులో ఒక గౌరవం సరే ఇది లేక చాలామంది ఇబ్బంది పడుతున్నామండి ప్రతి సంవత్సరం మీరు ఇవ్వాలండి అని చెప్పి ఈ పది సంవత్సరాలుగా చీఫ్ మినిస్టర్ గారిని అందరినీ కూడా రిక్వెస్ట్ చేశాం అందరూ నిజమేనండి ఇద్దామండి చేద్దామండి అన్నారు తప్ప ఎవరు చేయలే ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు చాలా స్ఫూర్తి తీసుకొని అయినా ప్రజాగాయకుడు గద్దర్ గారి పేరు మీద గద్దర్ అవార్డ్స్ తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ అని చెప్పి ఈ కార్యక్రమానికి ఆయన అనౌన్స్ చేయటం దానికి దిల్ రాజు గారు మా కమిటీకి ఈ కమిటీకి నన్ను చైర్మన్గా వేసి మా కమిటీ సభ్యులందరినీ కూడా అందరూ అనుభవజ్ఞులే అందరూ కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులతో ఈ కమిటీ వేశారు అందరూ కూడా చక్కగా డిస్కస్ చేస్తున్నాం అందరూ కలిసి ఏకాభిప్రాయమే ఇందులో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావటం కానీ లేకుండా ఏకాభిప్రాయంతో ఈ జడ్జిమెంట్ జరిగింది నేను ఈవినింగ్ ముఖ్యమంత్రి గారికి సమర్పించడం కూడా జరిగింది లిస్ట్ అదంతా ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నాం ఇది ఇందాక దిల్ రాజ్ గారు చెప్పినట్టుగా టూ థౌసండ్ ఫోర్టీన్ అంటే సెకండ్ జూన్ నుంచి విడుదలైన సెన్సార్ అయినటువంటి సినిమాల్ని ఇందులో తీసుకున్నాం రెండో మొట్టమొదటిది రెండు వేల పదిహేనవ సంవత్సరం ఫైన్యా రెండు వేల పద్నాలుగో సంవత్సరం అండి బెస్ట్ ఫిలిం రన్ రాజా రన్ సెకండ్ బెస్ట్ ఫిలిం పాఠశాల థర్డ్ బెస్ట్ ఫిలిం అల్లుడు శ్రీను అలాగే టూ థౌజండ్ ఫిఫ్టీన్ బెస్ట్ ఫిలిం ఫస్ట్ బెస్ట్ ఫిలిం రుద్రమదేవి సెకండ్ బెస్ట్ ఫిలిం కంచె థర్డ్ బెస్ట్ ఫిలిం శ్రీమంతుడు రెండు వేల పదహారులో ఫస్ట్ బెస్ట్ ఫిలిం శతమానం భవతి సెకండ్ బెస్ట్ ఫిలిం చూపులు థర్డ్ బెస్ట్ ఫిలిం జనతా గ్యారేజ్ అలాగే టూ థౌజండ్ సెవెంటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం బాహుబలి కంక్లూజన్ సెకండ్ బెస్ట్ ఫిలిం ఫిదా థర్డ్ బెస్ట్ ఫిలిం ఘజయ్ గాజీ ఘాజీ అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహానటి సెకండ్ బెస్ట్ ఫిలిం రంగస్థలం థర్డ్ బెస్ట్ ఫిలిం కేర్ ఆఫ్ కంచర్లపాలెం టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహర్షి సెకండ్ బెస్ట్ ఫిల్మ్ జెర్సీ థర్డ్ బెస్ట్ ఫిలిం మల్లేశం అలాగే టూ థౌజండ్ ట్వంటీలోకి వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠంపురంలో అల వైకుంఠపురంలో సెకండ్ బెస్ట్ ఫిల్మ్ కలర్ ఫోటో थर्ड बेस्ट फिल्म मिडिल क्लास मेलडी टू थौज फर्स्ट वन फस्ट बेस्ट आर आर आर् बेस्ट फिल्म अखंड थर्ड बेस्ट फिल्म उपेल टू थवंटी टू फस्ट बेस्ट फिलम सीताराम बेस्ट फिल्म कार्तिकेय टू थर्ड बेस्ट फिल्म మేజర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఫస్ట్ బెస్ట్ ఫిలిం బలగం సెకండ్ బెస్ట్ ఫిలిం హనుమాన్ థర్డ్ బెస్ట్ ఫిలిం భగవంత్ కేసరి స్పెషల్ జ్యూరీ అవార్డ్ ప్రజాకవి కాళోజీ ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డులు ఇవి ఈ పది సంవత్సరాలకు గాను ఇది కాకుండా స్పెషల్ అవార్డ్స్ అని చెప్పి ఆరు అవార్డులను ఎంపిక చేయటం జరిగింది ఈ అవార్డులో ఫస్ట్ అవార్డు ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇది నందమూరి బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ గారి అవార్డు ఇవ్వటం జరిగింది అలాగే జయరాజ్ గారు పైడి జైరాజ్ గారని మన తెలంగాణ నుంచి వెళ్ళిన వ్యక్తే హిందీ సినిమాల్లో చాలా సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసినటువంటి వ్యక్తి వారి పేరు మీద కూడా మొట్టమొదటిసారిగా పైడి జయరాజ్ ఫిల్మ్ అవార్డు అని చెప్పి ఈ ఇండియన్ ఫిల్మ్ పర్సనాలిటీగా ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది దానికి మణిరత్నం గారికి ఇస్తున్నాం ఈ అవార్డుని ఇది ఆల్ ఇండియా అవార్డు అండి ఇది ఏ లాంగ్వేజ్ అయినా ఉండొచ్చు దీంట్లో అందుకని మణిరత్నం గారికి అది ఇస్తున్నాం నెక్స్ట్ బిఎన్ రెడ్డి ఫిల్మ్ అవార్డు ఫర్ తెలుగు ఫిల్మ్ డైరెక్టర్ శ్రీ సుకుమార్ ఆయన బెస్ట్ డైరెక్టర్ అలాగే నాలుగులో నాగిరెడ్డి చక్రపాణి ఫిల్మ్ అవార్డు తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్ అట్లూరు పూర్ణచంద్రరావు గారు అలాగే కాంతారావు గారి పేరును కూడా మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు వీరి పేరు మీద కూడా ఒక అవార్డుని ఇవ్వటం జరిగింది ఆ అవార్డుని విజయ్ దేవరకొండకి కాంతారావు గారు అవార్డు ఇస్తున్నాం అలాగే రఘుపతి వెంకయ్య ఫిల్మ్ అవార్డు ఇది అదర్ దాన్ ఫిల్మ్ ఆర్టిస్టు అంటే కేటగిరీలో ఫిల్మ్ ఆర్టిస్ట్ కాకుండా అతడు వాళ్ళకి దీనిలో ప్రముఖ రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ గారికి ఈ అవార్డు సెలక్షన్ జరిగింది ఇది అవార్డుల యొక్క వివరాలు ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ అందరి తరఫున మన ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ రాత్రి కూడా చెప్పారైనా బాగా చేయండి అందరూ వచ్చేటట్టుగా అటెండ్ అయ్యేటట్టు చూడండి అని చెప్పారు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా అవార్డ్స్కి ఘనంగా చేసుకొని ఒక మంచి బిగినింగ్ మళ్ళీ ఇవ్వాలని చెప్పి అందరినీ కోరుకుంటాను